హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? నేను బాగున్నాను, క్షేమంగా సజీవ లెక్కలో ఉన్నాను. మరి మీరు కూడా సజీవంగా ఉన్నారు కాబట్టి మరి మీకు నచ్చితే, మీ హృదయం అంగీకరిస్తే ప్రభువుకు స్తుతులు చెల్లిద్దాము. సజీవ లెక్కలో మనం ఉన్నాం కాబట్టి ఏసయ్యకే మహిమ, ఏసయ్యకే ఘనత నేను చెల్లిస్తున్నాను నా తరఫున. మీకు అనుమతి ఉన్న వాళ్ళు, మీ హృదయం అనుమతి ఇచ్చిన వాళ్ళు ప్రభువుకు స్తోత్రములు చెల్లించండి. ఈ దినము మనం చూడగలుగుతున్నాము కాబట్టి ఆయన నామాన్ని కీర్తిద్దాము, ఆయన నామాన్ని ఘనపరుస్తాము. ఉదయకాలం నుంచి ప్రార్థన చేయని వాళ్ళు, ప్రభువుకు కృతజ్ఞత తెలపని వాళ్ళు ఇంకా ఎవరైనా మీలో ఉన్నట్లయితే ప్రభువుకు కృతజ్ఞతలను తెలపండి. ప్రభువును ఘనపరచమని వేడుకొంచున్నాను నా తరఫున. ముందుగా భారతి ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. భారతి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి షలోం అండి. ప్రభు సమాధానము ఈ దినమంతా మనకు కలగజేయునుగాక. ప్రభు ఇచ్చిన వాగ్దానం చదువుతున్నాను. మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని నేను మీ ప మనవి ఆలకింతును. మళ్ళీ చదువుతున్నాను. మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. ఇది ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానము, ప్రభు నాకు అనుగ్రహించిన వాగ్దానం. మరి మీకును సిద్ధపరచబడి ఉన్న వాగ్దానాన్ని మీరును చదవ చదివి విశ్వసించండి, నమ్మిక ఉంచమని వేడుకొనుచున్నాను. మరి చా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న బిడ్డలందరికీ గాడ్ బ్లెస్సింగ్ చెప్దామండి మన ఛానల్ నుంచి. ప్రార్థన భారంతో ఉన్నవాళ్ళు, బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఏసునామంలో బ్లెస్సింగ్స్ ఇచ్చునుగాక. మీ నోటి ద్వారా, మీ హృదయం ద్వారా బిడ్డలకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుతున్నాను. యానివర్సరీస్, నూతనమైన కార్యములు, నూతనమైన గృహ ప్రవేశములు, మరి కొత్త స్థలంలో కొనుక్కునే వాళ్ళు, వెహికల్స్ కొనుక్కునే వాళ్ళు, నూతనమైన వస్తువులు ఏవైనాను కొనుక్కునే వాళ్ళందరికీ మన తరఫు నుంచి బ్లెస్సింగ్స్ అందజేద్దాము. ప్రభు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము అండి. కోరుకునే వాళ్ళందరూ ప్రార్థించండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి హృదయం కదిలింపబడాలి, ప్రభువులో ఉండాలి అని అయితే నేను కోరుతున్నాను. ప్రార్థ ప్రార్థన భారంతో నిండిన వారు అనేకులు వీడియో చూసేలాగా ప్రేరేపించాలి యేసయ్య అని నేను కోరుతున్నానండి. ఈరోజు జన్మించిన బిడ్డలకు కూడా ఆయుష్ను ఆరోగ్యాన్ని యేసయ్య ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రేయర్ టాపిక్ ఏంటంటే, ప్రతి సండే నాకు ఇబ్బంది అవుతుంది, ప్రతి సండే కావాలనే దురాత్మ ఫీవర్ కానీ ఏదో ఒకటి తెస్తుంది. అలా కాకుండా అలాంటి సమస్యతో బాధపడుతున్నవారు దురాత్మ చేత మరి సండే రోజే కావాలని ఫీవర్ కానీ ఇంకా వేరే ఇబ్బందులు కానీ కలుగుచూ ఉన్నవాళ్ళు ఇలా ప్రభు సన్నిధికి దూ దూరం అవ్వే పరిస్థితి వస్తుంది. అనారోగ్యం ఉంటుంది కాబట్టి వెళ్ళలేని పరిస్థితులు ఉంటాయి. అలాంటి వారి కోసం మనం ప్రార్థన చేద్దాము. ప్రార్థన భారం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు తప్పకుండా ప్రార్థించండి. నా కోసం మరి ప్రతి సండే కావాలని ఇబ్బంది అవుతుంది, కానీ దాన్ని నేను జయించాలి. జయించే శక్తిని యేసయ్య నాకు నజరేయుడైన యేసునామంలో ఇవ్వాలని అయితే నేను కోరుతున్నాను. నాతో పాటు కోరుకునే వాళ్ళు అనేకులు ఉన్నారు కదా. యేసయ్య వారిని సిద్ధపరిచాడు కదా, మిమ్మల్ని అందరినీ సిద్ధపరిచాడు. వీడియో చూస్తున్న వాళ్ళందరినీ యేసయ్య సిద్ధపరిచాడని నేను విశ్వసిస్తున్నాను. విశ్వసించే వారిలో ఎంతోమంది ప్రార్థన చేయండి. ఇలాగన సండేస్లలోనే ఏదైనా ఇబ్బంది రావడము, సండేస్లోనే హెల్త్ సిక్ అవ్వడము ఉన్న వారి గురించి ఈరోజు మనము ప్రేయర్ టాపిక్ తీసుకున్నాము. ప్రేయర్ చేద్దామండి, తప్పకుండా ప్రార్థించండి. ఈ దినమంతా యేసయ్య మనకు మరి తోడుగా ఉండాలి, ప్రతి ఇబ్బందిని ఎదిరించే శక్తిని ఇవ్వాలనేసి అయితే మనము కోరుకుందామండి. అందరికీ గాడ్ బ్లెస్ చేయండి. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.